అక్షయ్ అవనిని వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి తీసుకొని వచ్చి పల్లవిని తీసుకొని రావడానికి మేము వెళ్తున్నామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కమల్ మాత్రం వద్దు అన్నయ్య, నేను వద్దు అన్నాను కదా, తన్నేమి మన ఇంటికి మీరు తీసుకొని రావనవసరం లేదు, తను నాకు కనిపిస్తే చంపేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడికి పల్లవి అయితే వస్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా కోపంగా కమల్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కమల్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఏంటి నన్ను చంపేస్తావా నువ్వు, సరే అయితే నేను కూడా ఒక నిర్ణయానికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కమల్ అయితే ఏంటది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం భార్యకి గౌరవం ఇవ్వలేని భర్త దగ్గర నేను ఇంకెందుకు ఉండడం, ఇదిగో ఈ పేపర్స్ చూడు నీకే అర్థమవుతుంది అని చెప్పేసి అయితే కమల్కి పేపర్స్ని ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ అయితే ఆ పేపర్స్ని చూస్తూ ఉంటాడు. అవి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని కూడా ఆ పేపర్స్ని తీసుకొని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి పల్లవి ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి మాత్రం నాకు నేనేం చేస్తున్నానో బాగానే అర్థమవుతుంది, మీకే అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ పార్వతి వాళ్ళు అయితే అందులో ఏముందమ్మా అని చెప్పేసి అయితే అవనిని అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే ఆ పల్లవి కమల్కి డైవర్స్ ఇవ్వబోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కమల్ మాత్రం సరే నువ్వు నిర్ణయించుకున్నావు కదా, నేను కూడా డైవర్స్ ఇవ్వడానికి నిర్ణయించుకున్నాను, నేను కూడా నీతో కలిసి ఉండడానికి ఇష్టపడటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి వీళ్ళిద్దరూ ఇలా తగులాడుకుంటున్నారు, ఇలా విడిపోవాలనుకుంటున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళిద్దరి వైపు అలా చూస్తూ ఉండిపోతారు.